హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పచ్చావకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలో ఏంటో దాని ప్రాసెస్ ఏంటో అంతా మీకు క్లియర్గా చూపించబోతున్నాను. ఇదే విధంగా చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా చూడడానికి నోరు ఊరిపోయే విధంగా ఎలా వచ్చిందో అదే ప్రాసెస్లో మీకు ఇప్పుడు పచ్చడి పెట్టడం చూపించబోతున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఫస్ట్ మెంతులు, ఆవాలు అండ్ ఉప్పు కళ్ళు, పచ్చికారం, మోస్ట్ ఇంపార్టెంట్ ఆయిల్ చూసారా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. మామిడికాయలు కూడా ప్రతి మామిడికాయ చూసారా ఈ విధంగా ఈ సైజులో తీసుకున్నానండి. వాటికి ఏంటంటే మనం మోటికలు అనేవి ప్రతి ఒక్కదానికి తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను మోటికలన్నీ నీట్గా ఒక్కొక్క దానికి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మోటికలన్నీ తీసేసుకొని మామిడికాయలు అన్నిటికీ చూసారు కదా, మోటికలు ఎంత పర్ఫెక్ట్గా తీసానో ఇలాగా మోటికలన్నీ తీసేసుకోవాలి. అవి ఏంటంటే మనం నీటిలో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటికి జీడు అనేది ఉంటుంది. జీడు అంటే ఏదో మచ్చలాగా ఉంటాయి కదండి, ఆ జీడు అనేది ఉండడం వల్ల పచ్చడి అనేది పాడయ్యే ప్రాబ్లం ఉంది. అందుకు నేను ప్రతి మామిడికాయ కూడా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నట్లయితే పచ్చడి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక్కొక్క మామిడికాయని నీటిలో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మామిడికాయలన్నీ మనం వాటర్లో క్లీన్ చేసుకున్నాం కదండి. దాన్ని ఏం చేయాలంటే ఏదైనా కాటన్ క్లాత్ అనుకోండి, వాటర్ అనేది పీలుస్తుంది కాబట్టి మనం ఆ క్లాత్ పెట్టి వాటర్ అనేది లేకుండా చాలా నీట్గా తుడిచేసుకోవాలి ప్రతి మామిడికాయ కూడాను. ఎందుకంటే వాటర్ అనేది ఉండకూడదండి పచ్చి ఆవకాయకి. అందుకని చెప్పేసి ప్రతి మామిడికాయని నేను క్లాత్తో చాలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా మామిడికాయలు అన్నీ కూడా క్లాత్తో క్లీన్ చేసుకొని వాటిని నేను కట్ చేసుకుంటున్నానండి. నాకు కత్తిపీట అయితే అలవాట్లేదు, అందువల్ల నేను చాకుతోటే ట్రై చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఏ విధంగా వీలైతే ఆ టెంకలు అనేవి మనకి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. నేను కత్తిపీటతో అయితే అసలు కట్ చేయలేనండి, అందువల్ల నేను చాకుతోటే కష్టపడి ట్రై చేశాను. ఈ విధంగా ముక్కలన్నిటినీ కూడా మనం కట్ చేసేసుకోవాలి. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు పెద్ద సైజు ముక్క కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, చిన్న ముక్కలు కావాలంటే చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను మామిడికాయ ముక్కలు అయితే పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మిడిల్ సైజులో కట్ చేశాను. ఈ విధంగా మామిడికాయ ముక్కలు అనేవి కట్ చేసేసుకోవాలి.
మధ్యలో టెంక అనేది చాలా గట్టిగా ఉంటుంది కదండీ! చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. మనకి ప్రాసెస్ అంతట్లో కూడా ఈ మామిడికాయలు కట్ చేసే దగ్గరే చాలా ప్రాసెస్ జరుగుతుందండి. పచ్చడి పెట్టడం అనేది చాలా సింపుల్. కానీ మామిడికాయ కట్ చేయడం అనేది, వాటిని క్లీన్ చేయడం, లోపల ఉండే డస్ట్‌ని అంతా తీయడం అనేది చాలా కష్టం. చూసారు కదండీ! ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకొని వాటి లోపల ఉండే పొర అనేది చూసారు కదండీ! ఈ విధంగా మనం తీసేసుకోవాలి. ప్రతి ముక్కల్ని కూడా పొరలనేవి నీట్‌గా తీసేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాను. అవి మళ్ళీ ఏం చేయాలంటే మనం వేరే ప్లేట్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటిని ఏం చేయాలి, నీట్‌గా ఇంకా తుడిసేయాలి. ఎందుకంటే వాటిలో మళ్ళీ జిగురు కూడా వస్తూ ఉంటుంది. ఆ జిగురు అనేది పోవడం కోసం మళ్ళీ క్లాత్‌తో నీట్‌గా మనం తుడిసేసుకోవాలి. ఇలాగ మనం క్లాత్‌తో నీట్‌గా తుడుచుకున్నామంటే ముక్క అనేది కొంచెం త్వరగా ఆరుతుందనమాట. కొంతమంది ఎండబెట్టేసిన తర్వాత పచ్చడి పెడుతూ ఉంటారు. ఆ ముక్కలు ఏంటంటే బాగా ఎండిపోయిన ముక్కలైతే గట్టిగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకు పచ్చిగా కావాలి కాబట్టి మనం ముక్కలన్నీ ఇలా క్లాత్‌తో మనం మళ్ళీ అన్నీ తుడిసేసిన తర్వాత వాటిని మనం ఫ్యాన్ గాలి కింద ఒక 10 నిమిషాల పాటు పెట్టి ఉంచాలండి. అలాగైతే ముక్క అనేది కొంచెం తొందరగా ఆరిపోతూ ఉంటుంది. ఎండలో పెట్టే పని లేకుండా మనం మొత్తం చేయొచ్చు. తర్వాత మనం ముక్కలన్నీ తుడిసేసుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, నేను మెంతులు, ఆవాలు తీసుకున్నాను. నేను ఇది ఏంటంటే ఏ గ్లాస్‌తో అయితే తీసుకోవాలో అదే గ్లాస్‌తో నేను ఒక అంచనాగా అంటే ఒక లెక్కగా నేను తీసుకున్నానండి. ఆవాలు ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. అదే లెక్కలో నేను ఆవాలు ఈ గ్లాస్ సైజుతో నేను తీసుకుంటున్నాను. చూసారు కదండీ! ఈ విధంగా నేను ఒక గ్లాస్ ఆవాలైతే తీసుకుంటున్నాను. ఒకే ఒక గ్లాస్ ఆవాలు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం లెక్కగానే వేసుకోవాలండి. అతిగా ఎక్కువగా వేసేసుకున్నా ఎగటుగా అంటారు కదండీ, చేదు కూడా వచ్చేస్తుంది. నేను ఆవాలు వేసుకున్న తర్వాత మెంతులనేవి ఒక గ్లాస్‌లో సగం మాత్రమే వేసుకోవాలి. మెంతులు కూడా కొందరు ఆవాలకి, మెంతులకి సరిపడగా అదొక గ్లాసు, ఇదొక గ్లాసు వేసేస్తుంటారు. కానీ నేను గ్లాస్ సగమే మెంతులు వేసుకున్నాను. మెంతులు కూడా చాలా చేదునిస్తుందండి. అందువల్ల మనకు సరిపడగా క్వాంటిటీలోనే మనం వేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా వేగించుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి వేగేటప్పుడు. చూసారు కదండీ! ఈ విధంగా మనం దలసరి కళాయిలోనే వేగించాలి. పల్చని స్టీల్ కళాయిలు, స్టీల్ గిన్నెల్లో అటు గటా వేగించకూడదు. అలా వేగించినట్లయితే బాగా వేగవండి. అందువల్ల నేను కొంచెం దలసరి కళాయిలోనే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను.
మొత్తం మనం మెంతులు, ఆవాలు కూడా వేగించుకున్నాం. చూసారు కదండి, బ్రౌన్ కలర్ వచ్చేసేంత వరకు వేగాయి. ఇలా వేగిన తర్వాత అది పూర్తిగా చల్లారిపోవాలండి. మనం పచ్చడికి ఆడాలి అనుకుంటే మిక్సీ పట్టేటప్పటికి మనం పచ్చడికి బాగా ఇవి ఆరిపోవాలి. వేడి అనేది అస్సలు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే పచ్చడికి బాగోదండి అసలు. వేడి అనేది ఉంటే ముద్ద ముద్దలుగా వచ్చేస్తుంది కదా. నేను ఆయిల్ కూడా 1 కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది చూసారు కదండి, వేరుశనగ నూనె మాత్రమే పచ్చడి నిలవ ఉండడానికి పనిచేస్తుంది. అందువల్ల నేను వేరుశనగ నూనె అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. మొత్తం ప్యాకెట్ ఇలా వేసేసుకొని నూనె కూడా బాగా మరగనవసరం లేదు, బాగా వేడెక్కితే చాలండి. వేడెక్కిన తర్వాత అది పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా అంటే చాలా బాగా చల్లారిపోవాలండి. అసలు ఆ వాటర్ మనకి ఎలా ఉంటుందో ఆ విధంగా చల్లారిపోవాలి. వేడి చేసుకున్న తర్వాత వేడి మీదే వేసేయకూడదు పచ్చళ్ళలోని. చూసారు కదండి, ఈ విధంగా బబుల్స్లా వచ్చాయి. బబుల్స్లా వచ్చాయంటే నూనె అది మరిగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను అది ఏం చేశానంటే పక్కన పెట్టేసుకున్నాను. ఆ విధంగా మరిగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం వేగించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనం అది మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా, అంటే మిక్సీ అయ్యేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు కళ్ళను తీసుకున్నాను నేను. ఎందుకంటే ఉప్పు కళ్ళు అయితే మంచి టేస్ట్ వస్తుంది. అందువల్ల నేను ఉప్పు కళ్ళను తీసుకొని నేను అది కూడా ఒక లెక్కగా ఒకే గ్లాసుతో 2 గ్లాసులు ఉప్పు కళ్ళను తీసుకున్నాను. అవన్నీ పక్కన పెట్టేసుకొని మనం ఆరబెట్టి ఉంచుకున్న మామిడికాయ ముక్కలను తీసుకొని అందులో మనం మిక్సీ జార్ పెట్టుకున్నాం కదండి, అదంతా వేసేసుకోవాలి. మొత్తం నేను పచ్చళ్ళలోకి మొత్తం పౌడరు వేసేసాను. వేసేసిన తర్వాత ఉప్పు కళ్ళను మిక్సీ చేసుకున్నాం కదండి, అదంతా కూడా మనం పచ్చళ్ళలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చికారం ప్యాకెట్ 100 గ్రామ్స్ వేసుకున్నానండి. నేను 100 గ్రామ్స్ ప్యాకెట్స్ 2 తీసుకున్నాను. అందులో 150 గ్రామ్స్ మాత్రమే నేను పచ్చికారం అనేది పచ్చళ్ళలోకి వేసాను.
100 గ్రామ్ ప్యాకెట్ ఒకటి వేసాను కదండి. నెక్స్ట్ 100 గ్రామ్లో 50 గ్రామ్స్ మాత్రమే నేను ప్యాకెట్ సగానికి వేసానండి. ఎందుకంటే కారం మనకి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ ప్రాసెస్లో వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకుంటారు. ఉన్న హాఫ్ ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. చూసారు కదా, నేను ఈ విధంగా హాఫ్ ప్యాకెటే వేసుకున్నాను. తర్వాత బాగా చల్లారిపోయి వాటర్లాగా చల్లారిపోయిన ఆయిల్ని నేను పచ్చళ్ళలో ఒక సైడ్ నుంచే వేస్తున్నానండి. ఎందుకంటే పైనుంచి వేసామంటే పోయిందంటే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని ఒక సైడ్ నుంచే నేను ఆయిల్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. నేను మొత్తం ఆయిల్ కూడా వేసేసాను. వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది ఉప్పైనా కారమైనా ఏదైనా సరే మనం ఒక క్వాంటిటీలో వేసుకున్నామండి. ఈ పచ్చడి అనేది పెట్టేసిన తర్వాత రెండో రోజునే మనం చూడాలండి. అలా అయితే పచ్చడి పాడైంది లేనిది మనకు తెలుస్తుందంట. ఎందుకంటే మనకి పచ్చళ్ళలో ఏదైనా తక్కువ వచ్చినా సరే మనం రెండో రోజున కలుపుకోవచ్చు అంటే అండి. కారమైనా ఉప్పు అయినా లేకపోతే ఏది సరిపోకపోయినా ఆయిల్ సరిపోకపోయినా సరే రెండో రోజు ఆయిల్ వేసుకోవచ్చు అంటండి. రెండో రోజే మనం కారం అన్నీ కూడా రెండో రోజునే చూసుకోవాలంట. కొంతమంది వారం రోజులు ఉంచి లేకపోతే 3 రోజులు 4 రోజులు చూస్తారంట. అలా కానీ చూసినట్లయితే పైన బూజులా పట్టేస్తుంది. అలా పట్టేసినట్లయితే పచ్చడి అంతా పాడైపోతుందండి. అలా చేయకండి ఎవరు కూడా. అలాగే నేను పచ్చడి మొత్తం కూడా కలిపేసుకున్నాను. ఈ విధంగా పచ్చడి కలిపేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు తొక్కలతో వేసుకుంటారండి. తొక్కలు ఇష్టం లేకపోతే మామూలుగా కూడా మనం వెల్లుల్లి రెబ్బలు మొత్తం తొక్కలన్నీ తీసేసి వేసేసుకోవచ్చు. నేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి నేను ప్లాస్టిక్ బకెట్లో వేసుకున్నాను. ఎందుకంటే జాడీ అనేది మా ఇంట్లో లేదని చెప్పేసి నేను ప్లాస్టిక్ డొక్కులో వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ రోజే చూసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో.